ఇప్పుడు నీకు ఒక చెప్తాను అఖిల ప్రియ ఏముంది అఖిల ప్రియ మాట్లాడం కాదు లోకేష్ బాబే మాట్లాడుతున్నాడు నాది రెడ్ బుక్ ఉంది మీ కథ చేస్తానని ఇప్పుడు లీడర్ ఉంటే లీడర్ కిందండే నాయకులు అదే పందాలో ఉన్నాడు సార్ ఇంకా ఇప్పుడు అఖిల ప్రియ అంతే ఇంకా ఏముంది ఇప్పుడు ఆయన లోకేష్ బాబే చెప్తున్నాడు నాకు రెడ్ బుక్ మేము మొత్తం రెడ్ బుక్ ఇట్లనే చూపిస్తాడు ఇంకా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా రెడ్ బుక్ ఉందండి ఎన్ని రోజులు ఈ రెడ్ బుక్ సంస్కృతి వస్తుందనే చూడాలి ఇప్పుడు మేము అందరం కూడా ఎనభై ఐదు నుంచి ఫ్యాక్షన్ రాజకీయాలు చూ చూసి వద్దనుకొని రెండు వేల నాలుగులో ఆ సంస్కృతి స్వస్తి చెప్పేసినాం మళ్ళీ అటువంటి జీవితం వద్దు అనుకునే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా రెడ్ బుక్ పెట్టుకొని అటువంటి జీవితం కావాలనుకున్నప్పుడు ఎవరు ఏం చేయలేముగా ఇప్పుడు అంతకుముందు మేము ఉన్నప్పుడు పరిస్థితి ప్రజల పరిస్థితి వేరు ఇప్పుడు ఉండే పరిస్థితి ప్రజల పరిస్థితి వేరు ఆ రోజు ఎనభై ఐదులో ఉన్నప్పుడు వాళ్ళ నాయన కూడా ఇస్ట్గా ఉన్నాడు మొత్తం అంత రాజకీయం నడిపినాడు అప్పుడు మొత్తం రెండు వేల రెండు వేల నాలుగు వరకు తొంభై తొమ్మిది వరకు రాజకీయాలన్నీ కూడా ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు అంతో ఇంతో పనికి వచ్చినంత తర్వాత ఫ్యాక్షన్ గురించి ప్రజలందరూ కూడా అసహించుకునే పరిస్థితికి వచ్చినారు ఎప్పుడైనా కూడా మనం అనుకుంటున్నాం కానీ ప్రజలు ఎంతసేపు ఉన్నాయని కూడా ఓటు అనే ఆయుధంతో ఎవరికి ఎట్లా బుద్ధి చెప్పాలంటే వాళ్ళకి బుద్ధి చెప్తారు మన రెడ్డు బుక్లు లేవు ఏం లేదు ఇప్పుడు ఏదో ఈ అధికారం ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి పోలీసు వాళ్ళు కూడా ఎట్లా తయారైపోయినారు అంటే తెలుగుదేశం దగ్గర నుంచి ఫోన్ రావడం ఆలస్యం లేదు వాళ్ళని పిలిచి వాడిని బెదిరియమంటే ఈయన బెదిరించమనే స్టేజ్లో ఉన్నారు ఇంకా మనం దాని ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఏమి మాట్లాడినా కూడా పోలీసులు కొంతమంది పాపం వాళ్ళు మనసు చెప్పుకొని ఉద్యోగాలు చేసే పరిస్థితులు ఉన్నారు వాళ్ళు కూడా విధి లేక వాళ్ళని పట్టుకొని వీళ్ళు పట్టుకొని పోస్టింగ్లలో వచ్చినారు కాబట్టి మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే పోస్టింగ్లు ఉంటాయే పోతాం అనేది మా పరిస్థితులు వాళ్ళందరూ ఉన్నారు ఇంకా ఏం చేస్తాం చెప్పండి ఇంకా వాళ్ళ మాట వినకపోతే ఇబ్బంది అయిపోతుంది ఊళ్ళల్లో లాస్ట్కు పోలీసులు ఏదైనా ఊళ్ళో గలాట జరిగితే పిలిచి మాట్లాడే పరిస్థితులు ఉన్నది కానీ లాస్ట్కి ఇప్పుడు ఏ పరిస్థితి వచ్చింది బుక్ కీపర్లను తీసే కాడికి కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నాయకుల్ని బెదిరించే స్టేజ్కి వచ్చేసినారు స్కూల్లో అన్నం వండే వాళ్ళని తీసేయడానికి కూడా తీసేయకపోతే పోలీసులు ఎంటర్ అయ్యి బండ్లు తీసేయమని చెప్తున్నారు ఇంకా బండ్లను దొబ్బుకొని పోతుంటే ఈ గ్రామ పంచాయతీలో బండ్లను దొప్పుకొని పోతుంటే ఆ బండ్లను కూడా దాన్ని కూడా పిలిచి పోలీసు వాళ్ళు బెదిరించి మీరు ఎందుకు ఊరుకొనని ఇంకా వైఎస్ఆర్సీపీ మీద అధికారం లేదు మీరు కొద్ది రోజులు ఊరుకొనాల్సిందే మీరు మీరు వాళ్ళు ఏమడిగిన మీరు అడ్డం చెప్పొద్దనే పరిస్థితికి వచ్చేసారు కానీ కాలం ఇటువంటిది ఎన్ని రోజులు నడుస్తుందో చూడాలి అంతే ఇంకా వెయిటింగ్ అంతే ఇంకా ఎందుకు భయపడతారు ఎవరు బిద్దో నీకు ఒక చెప్తేనబ్బా ఈ రాతని ఎవడు తుర్చలేడు వానికి ఎవనికైనా ఇంకొకనికైనా కూడా ఇప్పుడు మీకు ఒక చెప్తాను సీతారాంపురంలో జరిగిన మడ్డరు మామూలుగా మామూలుగా అనవసరంగా వాళ్ళని చంపినారు అనవసరంగా అతని పోత పోతండి వేరే వాళ్ళ కోసం అయినారు ఈ ఇంటి ఈడు ఉన్నాడు వాళ్ళ అడ్డపనియాన్ని కూడా వాళ్ళ భార్య వాళ్ళ కోడళ్ళందరూ నేను బయటకు తీసుకొచ్చి కొట్టి చంపిన ఇప్పుడు ఒక్కోసారి ఏముండదు ఇంకా దేవుడు ఏమి రాసినట్టు జరుగుతుంది ఇప్పుడు ఎవనికి ఇప్పుడు ఎవరం ఇప్పుడు ఏమైనా అఖిలప్రియ ఇక్కనే శిరస్థాయిగా ఇంకా ఇంకొక వందేళ్ళు నేను ఖచ్చితంగా బతుకుతాను నాకేం ఇబ్బందులు ఏమైనా గ్యారంటీ ఏమైనా ఉండదా ఎవరికి ఉండదు ఈ లోకంలో పుట్టినోనికి ఎవ్వరినీ కూడా నేను ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలు బతుకుతాను నా తర్వాత వాళ్ళ కథ చూసుకుంటామనేటోళ్ళు అందరూ కూడా కాలగర్భంలో గలిచిపోయినారు మాట్లాడే రాజకీయాల్లో మీరు చేతనైతే ఇప్పుడు రాజకీయ నాయకులు మేమందరం కూడా తెలుసుకోవాల్సింది ఒకటే ప్రజలకు మంచి చేయండి మాకంటే బెటర్గా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే మీరు మంచి పథకాలు ఇచ్చి మాకంటే జగన్మోహన్ రెడ్డికి అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఏ తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత ఇవన్నీ ఇచ్చినారని ఆ పబ్లిక్లో ఆ టాక్ తీసుకురండి మీరెవరు మమ్మల్ని రెడ్ బుక్కులు మీ రెడ్ బుక్కులు అవసరం లేదు మీరు మీరెవరిని బెదిరియాల్సిన అవసరం లేదు ప్రజలే మీకు మెచ్చి ఓట్లేస్తారు మీరు ఇట్లా ఎంతమందిని మాతో రెడ్ బుక్లో నూరు మంది ఉండారు మేము వాళ్ళ కథ చేస్తాం వీళ్ళ కథ చేస్తామంటే ఎవరొకరు లాస్ట్కు దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఎక్కడ సరే ఎవరికి ఏ గుణపాఠం చెప్పాలంటే ఆ గుణపాఠం ఖచ్చితంగా చెప్తారు అంతే ఉంది దాంట్లో ఇప్పుడు ఎవరైనా కూడా రాజకీయ నాయకులం అధికారం వచ్చిన తర్వాత మేము అందరం కూడా చాలా జాగ్రత్తగా నోరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితేనే కొద్ది కాలాల పాటు రాజకీయంగా ఉండగలుగుతాం తప్ప మా ఇష్టం వచ్చినట్టు అధికారం వచ్చిందని మా ఇష్టం వచ్చిన దశ మాత్రం దేవుడు కూడా సహించరు ప్రజలు కూడా సహించరు